3 నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకునే విధానాన్ని ప్రవేశపెట్టిన ఎన్డీఏ ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన హామీలలో ఒకటైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా పాతపట్నం మండలం pedha Logidi గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు గారికి pedha Logidi గ్రామం తరఫున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఆయనతో పాటు మన గ్రామానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా
బావికి సీసీ రోడ్
ఏం పేరు? మీ ఆవిడకి వస్తుందా? కొత్త కొత్త పేరు ఆనంద్, ఆనంద్ స్వామి, ఆనంద్ స్వామి.
ఒక కన్ను పోయింది సార్. ఈ పెన్షన్ అయితే సాధారణ లేవట్లేదు.
ఒక కన్ను పోతే 30% చెవులు కానీ కన్ను కానీ ఏదైనా 30%.
ఉండదు రా దానికి. తీసుకొస్తే ఇస్తారు. ఇక్కడ ఓన్లీ పెన్షన్ ఎలాంటి సమస్యలు లేకుండా చెప్తారు ఇక్కడ.
అందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్న అధికారులు, మా నాయకులు, వివిధ హోదాలు ఉన్న మా నాయకులు, నా ముందున్న మీడియా మిత్రులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ ఊరు గ్రామ ప్రజలకి ఒక సామాన్యుడు, మాలో ఒకడు, మాతో ఒకడు, ఈయన గెలిపిస్తే మా కష్టాలను తీరుస్తాడన్న ఒక నమ్మకంతో అత్యధిక మెజార్టీతో ఈ ఊరు నుంచి గెలిపించిన మీరు అందరికీ పేరు పేరున శిరస్సు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ ఊరితో నాకు చాలా ఏళ్ళుగా అనుబంధం ఉంది. ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఆంజనేయ గుడి ఏమి, శివాలయం కానీ, ఏ గుడికైనా మీరు రావడం, కళాకార్యాలకు రావడం అనేది కంటిన్యూగా జరుగుతుంది. ఈ ఊరు నా ఊరు కన్నా ఎక్కువ. అయితే గత ప్రభుత్వం 2019 నుంచి 2024లో వృద్ధులకి అంటే ఈ మా ఎవరైతే విధులు ఉన్నారో వీళ్ళందరికీ గత ప్రభుత్వం మోసం చేసింది. సైకో ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మమ్మల్ని అందరినీ మోసం చేసింది. ఒక్క ఛాన్స్ అని మన అందరికీ అవకాశం అడిగారు.
ఒక్క ఛాన్స్ అని మన అందరికీ అవకాశం అడిగారు. ఒక్క ఛాన్స్ అని మనం అందరం ఆలోచించి ఆయనకి ఇవ్వడం అనేది జరిగింది. ఇచ్చిన తర్వాత ఏం చేశాడంటే మన అందరి జీవితాలతో ఆడుకోవడం అనేది జరిగింది. 2014 నుంచి 2019 మధ్య చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయల నుంచి ఈ పెన్షన్ ని 2000 రూపాయలు చేస్తే, జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 2024 మధ్యలో 2000 నుంచి 3000 చేయడానికి మనకు మోసం చేసి 5 సంవత్సరాల కాలం బట్టి 250, 250, 250 అనుకుని చెప్పి పెంచుతూ పోతామని మనందరినీ మోసం చేయడం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే మీ అందరికీ తెలుసు, చేయూత 3000 నుంచి 4000 చేస్తూ, వికలాంగులకు 3000 నుంచి 6000 చేస్తూ, 100% వికలాంగులకేమో 15,000 చేస్తూ, ఎవరూ బాధపడకూడదు, వృద్ధులు బాధపడకూడదు, వికలాంగులు ఎవరూ బాధపడకూడదు, ఇంటికి వచ్చి ఏ రోజుతో సహా డబ్బులు ఇవ్వడం అనేది గత సంవత్సరం అనేది జరిగింది. అయితే ఈ కాలక్రమంలో ఒక విషయం జరిగింది. ఎవరైతే భర్తలకు పెన్షన్ వచ్చి భార్యలకు పెన్షన్ రాలేదో, ఎక్కడైతే ఈ ఫైల్ పెన్షన్ ప్రాబ్లం ఉందో, గత సైకో ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పాపం ఆడపిల్లలందరినీ గాలిలో విడిచిపెట్టి ఎవరికి పెన్షన్ లేకుండా మోసం చేయడం జరిగింది. మిమ్మల్ని వికలాంగుల్ని చంద్రబాబు నాయుడు గారు 3000 పెన్షన్ పెంచి విడిచిపెడితే, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక్క రూపాయి కూడా పెంచకుండా వాళ్ళకు కూడా అలాగే 3000 కింద ఉంచి పెట్టడం అనేది. తర్వాత ఎవరైతే ఈ భర్తలు చనిపోయి ఒంటరి మహిళలు వీళ్ళందరూ ఉండిపోయారో వీళ్ళందరికీ పెన్షన్ పెంచకుండా మోసం చేయడం జరిగింది. మన ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 2024 డిసెంబర్ నుంచి కొంతమందికి మన ప్రభుత్వంలో ఎవరైతే చనిపోయారో, భర్తలు ఎవరైతే చనిపోయారో వెంటనే వారం రోజుల్లో ఆ పెన్షన్ ఇవ్వడం అనేది జరిగింది. అది కంటిన్యూషన్ జరుగుతుంది. కానీ మీ అందరి అభ్యర్థన మేరకు మేము కూడా సీఎం గారు చెప్పడం ఏంటంటే, గత ప్రభుత్వం మోసం చేసింది ఆడపిల్లలందరూ కూడా, భర్తలు చనిపోయి చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళందరికీ పెన్షన్ కావాలని మేము అందరం రిక్వెస్ట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈ రోజేమో 1,10,000 మందికి పెన్షన్లు ఇవ్వడం అనేది ఈ శ్రీకారం చుట్టారు. ఈ రోజు అందరికీ రాష్ట్రం మొత్తం 1,10,000 మందికి పెన్షన్లు, సుమారుగా 4,500 కోట్లు ఒకే రోజు ఈ రోజు మీ అందరికీ వస్తూ పెన్షన్లు ఇవ్వడం అనేది జరిగింది. గతంలో జరిగేది, గత ప్రభుత్వం మోసం చేసి మీ అందరికీ తెలుసు, ఎప్పుడు పెన్షన్ ఇచ్చేవాళ్ళు, 1వ తారీఖు అంటే ఎలా ఉండేదో ఎక్కడ ఉండేదో తెలియదు, ఆ మహాతల్లి ఎక్కడ ఉండేదో తెలియదు మన ఎమ్మెల్యే అనేది మీ అందరికీ తెలుసు. కానీ 1వ తారీఖు అంటే ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు ఒకటే, ఎమ్మెల్యేలందరూ తాట చేస్తారు, మీరు వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, ఎవరికి పెన్షన్ వచ్చింది, ఇంకెవరికైనా ఏదైనా సమస్యలు ఉన్నాయని చెప్తూ మీ దగ్గరికి పంపించడం అనేది జరిగింది. నేను 1వ తారీఖు నుంచి ప్రతి ఊరు వెళ్ళడము ఇదే నా పని చేస్తూ ఉన్నాను. సుపరిపాలనలో మొదటడుగ్గా అంటే సంవత్సరమైన కాలంగా ప్రజల దగ్గరికి ఆయనే వెళ్ళమన్నారు. ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ ఏమున్నాయి మీరు తెలుసుకొని ప్రజలకు మమేకమయ్యే ప్రజల సమస్యలు తెలుసుకోండి. ఎమ్మెల్యే అంటే మీరు రాజులు గారు, ఎమ్మెల్యే అంటే సేవకులు, మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకోండి అని చెప్పేసి ఈ రోజు మిమ్మల్ని దగ్గరికి రావడానికి గల కారణం ఏంటంటే అది చంద్రబాబు నాయుడు గారి విజనున్న నాయకులు. అలాంటి నాయకుల ఆధ్వర్యంలో మనం అందరం పనిచేస్తున్నాం. అలాంటి నాయకుల ఆధ్వర్యంలో మనం ఈ రోజు మీ ముందుకు మీరు రావడం అనేది జరిగింది. చాలా సుపరిణామం. 1,10,000 మందికి ఒకేసారి.